ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపరా గురువులను ధ్యానించుకున్నాము. మరి ఈ శ్లోకంలో మరి శ్రీ మహావిష్ణు నుండి మన గురువు వరకు ఉన్నటువంటి పరంపరా గురువులందరినీ కూడా వారందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకము ద్వారా నమస్సుమాంజలులు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరం అని అంటున్నాడు. అంటే అస్మద్గురు సమారంభాం అంటే మన గురువు మొదలుకొని కృష్ణ సాందీప మధ్యమాం అంటే కృష్ణ సాందీపుల మధ్య గల గురువులను నుండి శ్రీ మహావిష్ణు వరకు గల పరంపరలో గల వారందరినీ మరి శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరాం అంటే అలాంటి ఆ పరంపరలో వచ్చినటువంటి శ్రీ మహావిష్ణు అనేటువంటి మహాగురువును నుండి నేను నా యొక్క ఉపదేశించినటువంటి గురువును వరకు నేను నా గురుమూర్తికి సాష్టాంగ నమస్కరిస్తున్నాను. మరి ఆ పరంపరలో వచ్చినటువంటి గురు పరప గురు పరంపరకు కూడా నమస్కరిస్తున్నాను అనేటువంటి దాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఈ కృష్ణ సాందీప మధ్యమం అంటే కృష్ణ సాందీపుల మధ్యలో నుండి వచ్చినటువంటి మరి కృష్ణుడి నుంచి సాందీపుల నుంచి వచ్చినటువంటి ఈ బోధ ఏదైతే ఉన్నదో మరి ఈ కలియుగములో మరి అది మరి కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపారము, మరి కృష్ణ సాందీప మహర్షి అర్జునుల వరకు ఉన్నటువంటి పరంపర కొనసాగింది. కాబట్టి మరి కలియుగములో మరి శ్రీధరుల నుండి మరి మన గురువు అయినటువంటి శ్రీ అమలానంద పాటల పండరనాథ రాజాఖ్య రాజయోగి ప్రభు వరకు ఇక్కడ మా మన గురువు అని మొదలుకొని అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మన గురువు ఎవరు ఇక్కడ అంటే నాకు ఉపదేశించినటువంటి గురువు, మనకు ఉపదేశించినటువంటి గురువు మరి శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి ప్రభు సార్వభౌములు. అతన్ని నమస్కరిస్తూ మరి అతనికి ఉపదేశించినటువంటి మరి మత్ ఆ యొక్క గురువర్యులు ఎవరు కరా అంటే శ్రీ దయానంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి సార్వభౌములు. మరి వారి గురువు అయినటువంటి శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి గారిని, మరి వారి గురువు అయినటువంటి శ్రీ సచిదానంద వెంకటేశ్వర అవధూత స్వామిని, మరి వారి గురువు అయినటువంటి శ్రీ పీల్కాన శంకర్రావు గారిని. ఇక్కడ మనకు పీల్కాన శంకర్రావు అనేటువంటి శ్లోకము మనకు పరంపరలో రాలేదు. ఎందుకంటే మనకు ఈ గురుగీత రాసినటువంటి మహానుభావుడు పీల్కాన శంకర ప్రభు, మరి లక్ష్మణ ప్రభు, పీల్కాన శంకర ప్రభు ఇద్దరు కూడా మరి వీళ్ళు భాగవత కృష్ణదేశికేంద్రుల వారి ప్రియ శిష్యరత్నములు. మరి కాబట్టి మరి ఇక్కడ మనకు ఆ పీల్కాన శంకర ప్రభు అనేటువంటి శ్లోకము అది రాలేదు. మరి పెద్దలు దానికి ఆ శ్లోకమును ఎందుకు పెట్టలేదో, మరి వారికి శిష్యులు మరి అంతటి మహానుభావులైనటువంటి శిష్యులు ఉన్నారో లేరో తెలియదు. కానీ వారి పరంపరలో మరి వారి యొక్క శ్లోకము రాలేదు కాబట్టి దాన్ని మనం కొద్దిగా గమనించవలసి ఉన్నది. అది పెద్దలు మరి ఎందుకు పెట్టలేదు అనేటువంటి భావము అది ఇంతవరకు మనకు అంతు చిక్కడం లేదు. కాబట్టి మరి అలాంటివంటి పీల్కాన లక్ష్మణ ప్రభు, మరి పీల్కాన లక్ష్మణ ప్రభు గురువర్యులైనటువంటి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులు, మరి వారి గురువైనటువంటి శ్రీ పరశురామ సీతారామస్వామి, మరి వారి గురువర్యులైనటువంటి శ్రీ కంభాలూరి అప్పబ్రహ్మం గారు, మరి వారి గురువైనటువంటి శ్రీ రామడుగు శివరామ దీక్షితులు, మరి వారి గురువైనటువంటి శ్రీ శ్రీధర స్వామి వారు, మరి వారి గు ఇక్కడికి ఈ కలియుగంలో ఈ పరంపర ఇక్కడికి కొన అక్కడి నుండి కొనసాగింది కాబట్టి మరి దానికి ద్వాపర యుగంలో మరి శ్రీ అర్జున అర్జున సద్గురు ప్రభుమహారాజు, అతని గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మ గురువైనటువంటి శ్రీ సాందీప మహర్షి, మరి శ్రీ సాందీప మహర్షి యొక్క గురువైనటువంటి శ్రీ శుకమహర్షి, మరి శుకమహర్షి యొక్క గురువైనటువంటి శ్రీ జనక చక్రవర్తి మహారాజు, మరి వారి గురువైనటువంటి శ్రీ మధ్య శ్రీ యాజ్ఞవల్కి మహర్షి మరి వారి గురువారులైనటువంటి శ్రీ సూర్య భగవానులు, మరి వారి గురువారులైనటువంటి శ్రీ మహావిష్ణువు, మరి వారి గురువులు వారి గురువు అయినటువంటి శ్రీ దక్షిణామూర్తి మరి మహాప్రభు వారి మొదలు మొట్టమొదటి ఈ యొక్క పరిపూర్ణ బోధాన్ని రహస్యాన్ని గ్రహించినటువంటి మరి మొట్టమొదటి మరి గురువు మనకు కృతాయుగములో శ్రీ దక్షిణామూర్తి సద్గురు ప్రభు మహారాజు అని మనకు పరంపర ఈ విధముగా పరంపరలో వచ్చినటువంటి గురువులందరికీ మరి ఒక నా గురువు అయినటువంటి నా గురువు మొదలుకొని మరి పరంపరలో వచ్చినటువంటి ఒక గురు పీఠమునకు గురు గురు పరంపరకు నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఇంకో శ్లోకంలో ఏమంటున్నాడంటే అందరికీ వందన సమర్పయామి చేస్తున్నాడు గురువులందరికీ కూడా. ఆ గురువు నా గురువు అయినటువంటి మరి ఆ పరంపరలో వచ్చినటువంటి నా గురువు మరి గురువు నేను వందనము సమర్పణ చేస్తున్నానని వందన సమర్పణ చేస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా. ఏమంటున్నాడంటే వందే సద్గురునాయకం సురనుతం వందే దయావార్నిధిం వందే సుబ్రమనోజ్ఞ ఆసవధనం వందే త్రిమూర్త్యాత్మకం వందే సర్వదిగంత విశ్రుత యశోవర్ధిష్ణు శాంతిప్రదం వందే నిశ్చలపూర్ణబోధఫలదం వందే ప్రమథోజ్వలం అని అంటున్నాడు. అంటే సద్గురువులలో శ్రేష్టమైనటువంటి వందే సద్గురునాయకం సురనుతం అంటున్నాడు, సురనుతం అంటున్నాడు. కాబట్టి ఈ యొక్క సద్గురువులలో శ్రేష్టమైనటువంటి మరియు సద్గురుమూర్తి మరి దేవతలచే కీర్తింపబడినటువంటి వాడు. మరలా మరి వందే సద్గురునాయకం సురనుతం మరి అలాంటి దేవతలచే కీర్తి కీర్తింపబడినటువంటి వాడు, మరి దయా సముద్రుడు, దయావార్నిధిం అంటే సురనుతం వందే దయా వార్నిధిం, ఆ యొక్క దయ అనేటువంటి మరి వార్నిధిం అనేటువంటి ఒక సముద్రము లాంటి వాడు, నిర్మలమైనటువంటి మరి నవ్వు ముఖముతో విరాజిల్లువాడును అంటున్నాడు. దయావార్నిధిం వందే శుభ్రమనోజ్ఞ ఆసవధనం అంటే ఇక్కడ ఆ యొక్క మరి నిర్మలమైనటువంటి నవ్వు ఆ వదనముతో ముఖముతో విరాజిల్లు వాడును. మరి త్రిమూ త్రిమూర్త్యాత్మకుడు మరి దిగంతము వరకు విస్తరించి, అంటే ఈ పృథ్వీ మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులన్నింటినీ కూడా ఈ త్రిమూర్తులకు కూడా ఈ త్రిమూర్త్యాత్మకుడు అనేటువంటి తానే సద్గురుమూర్తే మరి అంతా కూడా విస్తరించి వ్యాపించి ఉన్నటువంటి మరి యొక్క విస్తరించి వర్ధిల్లినటువంటి కీర్తి గలవాడును. మరి వందే శుభ్రమనోజ్ఞ ఆసవదనం వందే త్రిమూర్త్యాత్మకం వందే సర్వదిగంత విస్తృత యశో వర్జిష్టు శాంతిప్రదం అంటున్నాడు. కాబట్టి మరిగా ఈ త్రిమూర్త్యాత్మకుడైనటువంటి ఆ యొక్క ఆ దిగంతముల వరకు విస్తరించి వర్ధిల్లినటువంటి కీర్తి గలవాడును, శాంతిని ఇచ్చువాడును, మరియు ఆ ప్రమోదమును కలిగించువాడును అయినటువంటి ఆ యొక్క పూర్ణబోధ ఫలదం వందే ప్రమదోజ్వలం. అలాంటి మరి వర్ధిష్టు శాంతిప్రదం, మరి అలాంటివంటి కీర్తి కలగా వాడును, శాంతిని ఇచ్చువాడును. అంటే శాంతి ఎప్పుడు కలుగుతుంది మనకు అనంటే మరి ఏది అయితే తెలుసుకొని ఇక తెలుసుకునేది లేదు అనేటువంటి ఎప్పుడైతే స్థితి కలుగుతుందో అప్పుడు ఆ శాంతి అనేటువంటిది, ఆ నిశ్చల స్థితి అనేటువంటిదే శాంతి. అలాంటి శాంతిని ఇచ్చువాడు మరి ఇక్కడ గురుమూర్తి. కాబట్టి మరి మరి ఎట్లా ఆ శాంతి అనేటువంటిది ఎలా కలుగుతుంది అని అంటే మరి పూర్ణ బోధోప ఫలదం పూర్ణ బోధ ఫలదం వందే నిశ్చల పూర్ణ బోధ ఫలదం. ఆ యొక్క శాంతి మరి ఎలా కలుగుతుంది అని అన్నప్పుడు ఆ నిశ్చల స్థితి అనేటువంటిది కేవలం పరిపూర్ణ బోధ వలననే ఆ ఫలం అనేటువంటిది కలుగుతుంది. మరి ఆ పరిపూర్ణ బోధని తెలియజేసేటువంటి సద్గురుమూర్తి ఇక్కడ మరి నీకు అలాంటి నిశ్చల స్థితి అనేటువంటిది, శాంతి అనేటువంటిది అంటే నేను లేకపోవడం, నేను లేకపోకుండా నేను లేకపోయిన తర్వాత ఉన్నటువంటిదే అది శాంత స్వరూపమైనటువంటిది, నిశ్చల స్వరూపమైనటువంటిది. మరి అలాంటి శాంతి మార్గంలో మరి ప్రయాణించి మరి ప్రయాణించ ప్రయాణింపజేసేటువంటి సద్గురు, అలాంటి శాంతిని చేకూర్చేటువంటి మద్గురువర్యులు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ ప్రభు మహారాజు. కాబట్టి అలాంటి మరి పూర్ణ బోధను పడిసి సంపూర్ణుడైనటువంటి ఆ యొక్క కేవల జ్ఞానస్వరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి మరి తాను మరి అలాంటి పూర్ణ బోధ వలననే ఈ యొక్క ఫలము దక్కుతుంది. కాబట్టి శాంతి అనేటువంటిది, నిశ్చల స్థితి అనేటువంటిది మరి కేవలం పరిపూర్ణ బోధ వలననే కలుగుతుంది కానీ ఇతర బోధల వలన కలగదు. కాబట్టి ఎలాంటి గురువుని నేను మరి ప్రమదోజ్వలం వందే ప్రమదోజ్వలం, మరి అలాంటి పరిపూర్ణ బోధ ఫలమునిచ్చును ఆ సద్గురుమూర్తికి నేను మరి అలాంటి ప్రమోదాన్ని కలిగించేటువంటి ఆ యొక్క సంతోషాన్ని కలిగించేటువంటి గురువును నేను నమస్కరిస్తున్నాను అని వందనం చేస్తున్నాను, నమస్కరిస్తున్నాను. అలాంటి గురువుల అలాంటి సద్గురుమూర్తి దేవులచే దేవతలచే పూజింపబడినటువంటి సురనుతం, నా దేవతలచే పూజింపబడినటువంటి సద్గురుమూర్తి అయినటువంటి నా గురువుని నేను నమోచ్చరణ పూర్వకముగా ధ్యానిస్తున్నాను, సేవిస్తున్నాను, పూజిస్తున్నాను. కాబట్టి అలాంటి గురువుని నేను షోడపోష షోడశోపచార పూజలతో పూజింప దలుచుకున్నాను. పూజింప పూజకు మరి సిద్ధమై వారిని నేను వారికి నమస్కరిస్తున్నాను అని తెలియజేస్తూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.